కట్టుబొట్టు దగ్గర నుంచి ఒక పద్ధతిని పాటించడం అనాదిగా వస్తున్న సంస్కృతి. ఇక హిందూ సాంప్రదాయాల్లో గాజులు ధరించడం స్త్రీల సౌభాగ్యానికి గుర్తు. చేతులకు గాజులు మహిళలకు అత్యంత ప్రియమైనవి. స్త్రీలు నగలను, చీరలను ఎంతగా ఇష్టపడతారో గాజులను కూడా అంతే ఇష్టపడతారు. మారుతున్న కాలంలో ధరించే దుస్తుల దగ్గర నుంచి అనేక మార్పులు వచ్చాయి. అయితే దానితో చాలామంది గాజులు ధరించడం మానివేశారు. ఎప్పుడైనా సాంప్రదాయ దుస్తులు ధరించినప్పుడు, పండుగలు, ఫంక్షన్లు ఉంటేనే గాజులను ధరిస్తున్నారు. గతంలో ఎల్లప్పుడూ స్త్రీలు రెండు చేతుల నిండా గాజులు వేసుకుని, కాళ్లకు పట్టీలు వేసుకుని ఉండేవారు. ఇలా గాజులు ధరించడం వల్ల సౌభాగ్యానికి సూచికగా కాకుండా ఆరోగ్యానికి కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. అవి ఇప్పుడు తెలుసుకుందాం. చేతులకు గాజులు వేసుకున్న వారికి మణికట్టు ప్రదేశంలో రాపిడికి గురి చేయడం వలన.